హాయ్ హలో నమస్తే, welcome to it's me trader ఛానల్కి. మనం చూసుకుంటే కనుక మే థర్టీయత్ అనమాట. అండ్ ఈ మంత్కి ఇదే మనకి ట్రేడింగ్ జోన్లో వచ్చేసరికి ఇదే లాస్ట్ డే అనమాట. రేపు వచ్చి శనివారం ఆదివారం, సో నో ట్రేడింగ్ అనమాట రే ఈ టూ డేస్ కూడా, నెక్స్ట్ టూ డేస్ కూడా. సో ఈ రోజుతో మనకి ఈ వన్ మంత్ అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. సో ఈరోజు నాకు ఒక ట్రేడ్ అయితే దొరికింది, అది కూడా సెన్సెక్స్లో అయితే ట్రేడ్ అయితే దొరికిందనమాట. అది కూడా సిఈ సైడ్ అయితే కాను కాల్ అయితే ఆప్షన్ అయితే బై చేయడం జరిగింది. నాకు కూడా ఒక డీసెంట్ ప్రాఫిట్ అయితే రావడంతో నేనైతే ఎగ్జిట్ అయితే అయిపోయాను అనమాట మార్కెట్లో నుంచి. అండ్ దాని తర్వాత కూడా ఇంకా అగ్రెసివ్ ట్రేడ్స్ అయితే చేయకుండా, మనకి పీఈ సైడ్ మార్కెట్ పడుతున్నప్పటికీ కూడా నేను ఎలాంటి అగ్రెసివ్ ట్రేడ్స్ అయితే చేయకుండా ఉన్న అమౌంట్ని అయితే విత్డ్రా అయితే చేసేయడం జరిగింది. సో ఇప్పుడు మనం చార్ట్లోకి అయితే ఇప్పుడు మనం యాప్లోకి అయితే వెళ్ళి ప్రాఫిట్ ఎంత వచ్చింది ఏంటి అనేది చూద్దాం అనమాట. సో ఇది వచ్చేసరికి మన దాని యాప్ అనమాట. సో ఇందులో మనకి ఆర్డర్స్ బుక్లోకి వెళ్ళి చూద్దాం. ఇప్పుడు మనకి ఇక్కడ ప్రాఫిట్ చూసుకుంటే కనుక nineteen hundred forty one rupees అయితే ప్రాఫిట్ వచ్చింది సెన్సెక్స్లో. ఇది సింగిల్ ట్రేడ్ అనమాట, ఇంకా ఎలాంటి ట్రేడ్స్ అయితే నేను చేయలేదు. అండ్ ఇది కూడా నేను ఒక ఒక లాట్ అయితే తీసుకున్నాను, అది అక్కడ ఫైవ్ ఫార్టీ ఫైవ్లో తీసుకున్నాను. సిక్స్ ఫార్టీ టూకి అయితే నేనైతే ఎగ్జిట్ అయితే అయ్యాను. ఇంకొక టూ పాయింట్స్ కనుక వచ్చి ఉంటే కనుక మనకి టూ థౌజండ్ వరకు అయితే ప్రాఫిట్ అయితే వచ్చేది. సో మనకి క్లోజ్ చేసే టైంకి అంత ప్రాఫిట్ అయితే మనకి కనిపించింది అనమాట. సో నేను ఎక్కడ ఎంట్రీ తీసుకున్నాను అనేది చూద్దాం అనమాట ఇప్పుడు. సో ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, మార్కెట్ అనేది డౌన్ సైడ్ వస్తూ ఒక అప్ సైడ్ మూవ్ అయితే ఎక్కడ కనిపిస్తుందో, ఈ హైని ఎక్కడైతే బ్రేక్ అయిందో నేను ఈ లెవెల్లో అయితే ఎంట్రీ అయితే తీసుకున్నాను కరెక్ట్గా ఫైవ్ ఫార్టీ ఫైవ్ ఈ రేంజ్లో. సో ఇదే సేమ్ ఇదే రేంజ్లో అయితే తీసుకున్నాను. సో ఇక్కడ నుంచి మనకి సిక్స్ ఫార్టీ టూ ఇక్కడ వరకు అయితే మార్కెట్ వెళ్ళింది. సో ఇక్కడైతే నేను ఎగ్జిట్ అయితే అవ్వడం జరిగిందనమాట. అంటే నైన్ నైన్టీన్కి అయితే మనకి ట్రేడ్ అయితే దొరికింది, నైన్ ట్వంటీకి అయితే ట్రేడ్ అయితే దొరికింది, నైన్ ట్వంటీ త్రీకి మనం ఎగ్జిట్ అయితే నైన్ ట్వంటీ త్రీకి ఎగ్జిట్ అయితే అవ్వడం అయితే జరిగిందనమాట. అలాగే చూసుకుంటే మనకి నేను విత్డ్రా ఆల్రెడీ చెప్పాను కదా, విత్డ్రా కూడా అమౌంట్ అయితే విత్డ్రా చేస్తాను. థర్టీన్ హండ్రెడ్ రూపీస్ అయితే మనం విత్డ్రా అయితే చేయడం జరిగింది. సో మనకి ఇంకా అవైలబుల్ మా ఇన్వెస్ట్మెంట్ చూసుకుంటే three thousand three seventy five rupees ఉంది. సో దీన్ని కూడా మ్యాక్సిమం విత్డ్రా చేయడానికి ట్రై చేస్తాను రేపటి రేపు కానీ మండే లోపు కానీ. సో మండే మనకి ఏదైనా మంచి మళ్ళీ ఒక ఆప్షన్ అయితే దొరికితే కనుక ఖచ్చితంగా ట్రేడ్ అయితే చేద్దాము. సో ఈ వీక్కి ఇదే లాస్ట్ డేట్ అనమాట. అండ్ మనకి.